సభ్యులతో స్వాగతం పలకాలని చెప్పి కూడా గట్టిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన కుప్పం నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్ మన ఎమ్మెల్సీ గారు వేదికను అలంకరించాల్సిందిగా మన కుప్పం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వర్యులు రాష్ట్ర మనకు పీకాక్ అవార్డు మేడం గారు తీసుకొస్తే ఆ ఘనత మన మహిళా లోకానికి అని చెప్పి కూడా నేను గట్టిగా తెలియజేస్తున్నాను. కరతాళ ధ్వనులతో గట్టిగా చప్పట్లతో మేడం గారికి అందరూ కూడా congratulations చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాను.
సంతోషం. Thank you,
Guarantee will get good benefit out of it, good returns. With this,
thank you, thank you.
చాలా గర్వకారణం మేడం.
ప్రపంచంలో ఎంతో మంది, చాలా ఫ్యూ పీపుల్కి ఆ రికగ్నిషన్ అవార్డు వచ్చింది. అంతకు మునుపు ద్రావిడ యూనివర్సిటీలో విన్నాను కూడా. ఆ, ఇది ఏదో చదువులో రావటము, ఏ- ఏ రకంగా రావటం కాదు, పనిలో రావటం. అంటే ఒక బిజినెస్ ఫర్మ్ నుంచి ఆవిడ అవార్డు తీసుకోవటం అనేది, సమర్థత ప్రూవ్ చేసుకోవటం అనేది చాలా గొప్ప విషయము. I really respect her. I know her, I mean, way back almost thirty five forty maybe.
Thirty, yeah.
అప్పుడు ఎట్లా ఉన్నారో ఇప్పుడు అట్లాగే ఉన్నారు. And she gives lot of importance to తీసుకెళ్ళాలి ఇక్కడ ఉమెన్ అని చెప్పి ఒక సంకల్పం అన్నమాట. మా ఇద్దరు సంకల్పం అది ఒక్కటే, మిమ్మల్ని అందరినీ ఇండస్ట్రియలిస్ట్ గా చూసి మీరందరూ అంటే లోకల్ నుంచి గ్లోబల్ వెళ్ళాలి అని మన chandrababu naidu గారి కోరిక తీరుస్తారని. ఇక్కడ ఎటువంటి అన్ని మీకు అంటే ఇప్పుడు చూస్తున్నారు, వినే ఉంటారు మీరు. Is of doing business కాదు, speed of doing business. Time is very essential. నాకు ప్రతి మూడు రోజులకి కడా ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది, సార్ మరీ మూడు రోజులకి చెయ్యొద్దు, ఎంతవరకు వచ్చింది.
Just now I told you, no, you have to chase your dreams, and so maybe he's chasing your dreams.
He, he is one officer who not only chases, ma'am, he also follows and he also supports.
That's what. Oh, yeah.
Uh, మన ప్రాజెక్ట్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పది కోట్లకి గ్రాంట్ పెట్టుకున్నాం అనమాట. ఆ పెట్టుకోవడానికి కారణం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చిన్న పరిశ్రమలు.
ఎలిప్ అనే సంస్థ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ అప్పుడు అది మొదలైంది. ఇప్పటికి ముప్పై రెండేళ్ళు అయింది. That was a pet project of Chandrababu Naidu గారిది. అప్పుడు అప్పటి నుంచి రమాదేవి గారు రాత్రింబగళ్ళు కష్టపడి ఇవాళ అంతమంది మహిళల్లో వెలుగు కానీ నవ్వు కానీ వాళ్ళ జీవితాల్లో మనం చూస్తున్నామంటే అది ఓకే chandrababu naidu గారు పెట్టచ్చు, బట్ the leadership to అది ఆ సంస్థని ముందుకు తీసుకెళ్లే రమ గారికి వెళ్తుంది మెయిన్ ఆ క్రెడిట్. అంతమంది మహిళలు నేను నా కళ్ళతో చూసాను, ఇవాళ మిమ్మల్ని అందరిని చూస్తున్నాను. ఇట్లానే ఆ టైం అప్పుడు I think you remember Rama how the women were at that time. ఆ టైం అప్పుడు మీతో ఇంటరాక్ట్ అవుతా ఉంటే, మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు ఆ ముప్పై రెండేళ్ళు వెనక స్టోరీ గుర్తుకొచ్చింది. మొన్న కూడా నేను రమాని అడిగి I want to నేను ఎలిప్ చూడాలి మళ్ళీ ఎట్లా ఉంది అని, అది ఒక లెవెల్లో ఉంది. సో మీరందరూ కూడా ఈ ఆపర్చునిటీ chandrababu naidu గారు మహిళల కోసం మీరందరూ బిజినెస్ ఉమెన్ ఎంటర్ప్రెనర్ అవ్వాలి, మీరందరూ మంచి మహిళా వ్యాపార కర్తలాగా మీరందరూ ముందుకెళ్లాలని ఈ ఎలిప్ అనేది తీసుకొచ్చారు మీ అందరి కోసం. ఎలిప్ సంస్థ మహిళా గ్రీన్ శక్తి పార్క్ మరియు మహిళా శక్తి భవన్ అనే రెండు ఉమెన్ బేస్డ్ ఇండస్ట్రీను మహిళల కోసం ఇక్కడికి కుప్పానికి తీసుకొచ్చారు. అట్లానే పద్నాలుగు ఎకరాల్లో ఈ infrastructure which Rama has just told now, ఇప్పుడే ఆవిడ చెప్పారు, common facility centre, small units నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇండస్ట్రీ వరకు మహిళలు ఎంటర్ప్రెనర్స్ కి సపోర్ట్ గా ఈ యూనిట్ మీకు ఉపయోగపడుతుంది. అట్లానే మహిళలకు మరియు ఇచ్చిన ఎంటర్ప్రెనర్ డెవలప్మెంట్లు, ఫుడ్ ప్రాసెసింగ్ ట్రైనింగ్లు మొదలైన ప్రత్యేక కార్యక్రమాలు భవిష్యత్తులో మహిళలు పారిశ్రామికవేత్తలుగా మీరందరూ ఉండాలనే ఈ ప్రాసెసింగ్, ఈ ట్రైనింగ్ ప్రాజెక్ట్ అనేది రమాదేవి గారు ముందుకు తీసుకెళ్తున్నారు. దీంట్లో మీరు ట్రైన్ అయిన తర్వాత మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాంట్లో వాళ్ళు మీకు ట్రైనింగ్ ఇస్తారు. అది మీ మీరు కాన్సన్ట్రేట్ చేసి అన్నీ ఏదో chandrababu naidu గారు లేకపోతే రమా గారు వేరే వాళ్ళు చేస్తారని మీరు అనుకోకూడదు. మీకు ఆ ట్రైనింగ్ ఇస్తారు, మీకు ఇంట్రెస్ట్ ఉండాలి, నాకు ఇది అవసరం, నేను అది చేయగలను, ఏదో ట్రైనింగ్ ఇస్తున్నారు అది నేర్చేసుకుందాము, నేర్చుకున్న తర్వాత అది నాకు ఇంట్రెస్ట్ లేదనేది మీ మీలో రాకూడదు. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉందో ప్రస్తుతం కొన్ని మొదలు పెట్టారు అండ్ I'm sure అది వే ఫార్వర్డ్ తప్పకుండా పెద్ద యూనిట్ గా తయారవుతుంది ఎల్లిపు, లైక్ అవు ఇప్పుడు ఎట్లా హైదరాబాద్లో ఉందో అట్లానే ఇట్లా ఆ ఇంట్రెస్ట్ మీలో రావాలి మహిళల్లో. నాకు ఇది ఇంట్రెస్ట్, నేను చెయ్యగలను, ఇది ఆ స్ఫూర్తి మీలో రావాలి, అది వస్తేనే మీరు ముందుకు వెళ్ళగలరు. ట్రైనింగ్ ఇచ్చినా ఏదిచ్చినా కూడా మన చేతిలో ఉంటుంది మన భవిష్యత్తు. అట్లానే స్కిల్ డెవలప్మెంట్ అంటే ట్రైనింగ్ మాత్రమే కాదు, మన గోల్స్ను చేరుకోవడానికి అందు అందులో భాగంగా అనేక రంగాల్లో వచ్చిన ఈ జిఎస్ అనసూయ డైరీ ప్రొడక్ట్స్, తర్వాత శ్రవంతి Frozen Foods, K K P Bhargavi Dehydration Vegetables, N Gautami's Food Truck, Lekani Sri's Millet Grinding and Packing, M V Bhagyalakshmi Sanitary Napkins, ఇట్లాంటి సంస్థలు ముందుకొచ్చాయి. ఇంకెన్నెన్నో మనం చూడాలి. వాళ్ళందరికీ కూడా my good luck to all of them. తప్పకుండా మీరు ఎదగాలని నేను కోరుతున్నాను. మధ్యలో మాత్రం మీరు డ్రాప్ అవుట్ అవ్వకూడదు. చాలా మనం ఫేస్ చేస్తాము జీవితంలో, ఎస్పెషలీ బిజినెస్లో. లైఫ్ ఎట్లాంటిది, ఫ్యామిలీతో కానీ బిజినెస్లో కానీ అనేక మన ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటాం. ఆ ప్రాబ్లమ్స్ ఎదుర్కోవటమే మనలో ఉండే స్ట్రెంగ్త్ అనేది మనం చూసుకుని అది ఎదుర్కోవాలి. మనం అక్కడ నిరుత్సాహం అనేది పడకూడదు. మనం ఎస్ నేను చెయ్యగలను, ఎది మనం ఆలోచిస్తే మనకే తడుతుంది, అది దేవుడే ఇస్తాడు. సో తప్పకుండా ఇట్లా మరెన్నో ముందుకి రావాలని ఇట్లాంటి ప్రాజెక్ట్స్ మన కుప్పంలో మహిళలు ఈ ఎలిప్లో పాల్గొని ట్రైనింగ్ తీసుకుని మీరందరూ ఇది ముందుకి తీసుకెళ్ళాలి. ఇది గివెన్ ఆపర్చునిటీ మీ అందరికీ. సో తప్పకుండా మీ అందరూ ఇది ముందుకి తీసుకెళ్ళాలి తీసుకెళ్తారని నేను కోరుతున్నాను. అట్లానే కుప్పంలో ప్రారంభ ప్రారంభమైన agro processing cluster self help groups కి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది. అట్లానే ఫుడ్ ప్రాసెసింగ్, హస్తకళ నుంచి ఇండస్ట్రియల్ లెవెల్స్ వరకు మీరు ఎంచుకున్న రంగాల్లో మీరందరూ, ఇప్పుడే అన్నాను, మీరందరూ తప్పకుండా లబ్ధి పొందుతారు. ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు ఇప్పుడే మీకు చెప్పాను, ఆయన మహిళా శక్తి ఇండస్ట్రియల్ పార్క్ కుప్పం మహిళలు అభివృద్ధి కోసం ఒక కొత్త వరంగా కుప్పం మారాలని ఆయన కోరుకున్నట్లు మీ చేతులతో మీకు మీరు చేసి చూపించాలి chandrababu naidu గారికి. ఆయన కోరిక మీరు నెరవేర్చాలని నేను కోరుకుంటున్నాను. నేను ఇప్పుడే నేను ఇంకొక మీటింగ్ లో చెప్పాను, మహిళలకి చాలా శక్తి ఉందని. అది మన ఒక్కరికే ఉంటుంది, మహిళకే దక్కుతుంది. మనం ఇల్లు చూసుకోగలం, అట్ the same time మనం బయటికి వెళ్ళి మన కోసం మనం పని చేయగలం. ఆ డబ్బు మీకోసం మీరు దాచుకోండి. మన స్త్రీలు ఎప్పుడు అనుకుంటాం పది రూపాయలు మనం సంపాదించినంటే ఓకే మన భర్తకి కానీ పిల్లలకి కానీ ఏదైనా కొనాలని, అది కాదు. ముందల మీకోసం మీరు సంతోషంగా ఉండాలి. మీరు సంతోషంగా ఉంటేనే మీ కుటుంబం కానీ మీ పిల్లలు కానీ మీరు సంతోషంగా వాళ్ళని మీరు పెట్టగలరు. సో అందుకే ఎంత వీలైనంత వరకు మీరు కష్టపడండి. కష్టపడి తప్పకుండా దానికి దేవుడే మీకు దారి చూపిస్తారు. ఆ కష్టపడిన డబ్బులు ముందల మీకోసం మీరు ఖర్చు పెట్టుకోవాలి. ఇది మీకు అవసరం, ఖర్చు పెట్టుకుని అప్పుడు వేరేది ఏదైనా ఆలోచించండి. సో నేను మరొక్కసారి మహిళలకి నేను కోరేది ఏంటంటే, మనం ఏం తక్కువ కాదు, మనం చాలా గొప్ప వాళ్ళం. ఒకప్పుడు పూర్వజన్ పూర్వకాలంలో మహిళలంటే ఓకే చదువుకున్నారా ఎమ్మటే పెళ్లి చేయాలి, గృహిణిగా ఉండిపోవాలి, ఆ కాలం వేరు. ఇప్పుడు కాలం వేరు. ఇప్పుడు మనం చూస్తున్నాం ప్రతి ఒక్కళ్ళు చదువుకుంటున్నారు, మగాళ్ళతో పాటు వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళు చాలా పెద్ద లైక్ ఇండస్ట్రియలిస్ట్ కానీ, సిఇఓస్ కానీ, సిఓఓస్గా కానీ అందరూ మహిళలు అన్ని రంగాల్లో వాళ్ళు ముందుకు వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళినప్పుడు మనం మీరెందుకు వెళ్ళలేరు? మీరు తప్పకుండా వెళ్ళగలరు. మీరు మొదలు పెట్టాలి కానీ తప్పకుండా మనం చెయ్యగలం. సో మరొక్కసారి ఇక్కడికి వచ్చిన ప్రతి మహిళలకి మీ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. And you can do it. మీరు చేయగలరు అనేది నా అభిప్రాయం, నా కోరిక. అందరికీ నా ధన్యవాదాలు and all the best. Thank you అమ్మ.
మేము ఇక్కడ అలీప్ అని చెప్పి పెట్టినప్పుడు ఆ రోజు ట్రైనింగ్ వెళ్ళాము. తెల్లారి తొమ్మిదికి వెళ్తే ఐదు గంటల వరకు ట్రైనింగ్ ఇచ్చినారు. ఈ మురళీ సారు ఇంకా కొంతమంది వచ్చి ఎక్కువ ట్రైనింగ్ ఇస్తా ఉంటే నేనేమనుకుంటుంటే మనం చదువుకోలేదు. నేను ఒక రోజు కూడా ఇంతవరకు స్కూల్ పోలేదు మేడం. మా నాన్న రైల్వేలో ఎంప్లాయ్ అయినప్పుడు మా నాన్న ఎంత ఎక్కువ ఒక రోజు కూడా ఈ రోజు నాదే నా విషయం నేను చెప్తాను. దీంట్లోనే మూడు సంవత్సరాలు ఏడుపు వస్తుంది. అప్పుడు హైదరాబాద్ లో మా తమ్ముని ఎంబీఏ చేపించినాము. నేను చదువుకోకుండా వాడిని ఎంబీఏ చేపిస్తే ఈ రోజు ఎనభై వేలు జీతం, ఎడా బెంగళూరు జాబ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన ఇక్కడ మార్కెట్ పెట్టాడు.
యాక్చువల్గా కొంతమందికి మాత్రమే బ్యాంకర్స్ కూడా సపోర్ట్ చేస్తున్నారండి అక్కడ లోకల్లో. సో అలాంటి వాళ్ళు మాత్రమే మేము మాకు శాంక్షన్స్ లెటర్స్ వచ్చేసాయి అనమాట. కానీ చాలా మంది వెనకబడుతున్నారంటే అసలు బ్యాంక్ వాళ్ళు వాళ్ళు అసలు లోన్స్ ఇవ్వడానికి ముందుకు రావట్లేదు. ఎందుకంటే వితౌట్ కొలెటరల్ అంటున్నారు కానీ అసలు బ్యాంక్ వాళ్ళు ఒప్పుకోవట్లేదు. పైగా ఏవైనా మళ్ళీ ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ కూడా ఇది రిజర్వేషన్ చేసుకొని కావాలంటే ఇస్తామంటున్నారు. సో వాటిని మార్టిగేజ్.
బిజినెస్ పెట్టుకుంటూ అనేసి అంతే చెప్పాను మేడం. కానీ ట్రైనింగ్ ఏమో ఐదు రోజులు పోయినాను మేడం. బిజినెస్ పెట్టుకునే దానికి, ల్యాండ్ తీసుకునే దానికి మూడు లక్షలు కట్టా కట్ట అని చెప్పింది మేడం అంశ అయితే. ఆ మూడు లక్షలు కట్టేంత స్తోమత కూడా నాకు లేదు మేడం. మళ్ళీ సార్ని కూడా అడిగినాను మేడం, ఎమ్మెల్యే సార్ని కూడా, సార్ మాకు కొంచెం ఏదైనా చేయండి, నేను కూడా ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తాను పార్టీలో, కానీ ఇంతవరకు నాకు ఆర్థిక సహాయం అంటే ఏమీ లేదు అని అడిగినాను మేడం. సార్ చేస్తారని చెప్పినాను మేడం. ఎందుకంటే.
తప్పకుండా నేను శ్రీకాంత్ గారితో మాట్లాడతాను.
సార్ TDP ప్రభుత్వం అని చెప్పారు మ్యామ్. తర్వాత మా నాన్నమ్మకి నేను చిన్నప్పుడు టూ హండ్రెడ్ పెన్షన్ వచ్చేది మ్యామ్. పెద్ద కొడుకులాగా చంద్రన్న గారు ఉన్నారు మ్యామ్.
అవును
మా అందరి నమ్మకమే చంద్రన్న మ్యామ్. కావాలన్నా టీచర్లు కావాలన్నా ఎక్కడో వెళ్ళాల్సి చదివే వాళ్ళు మ్యామ్ మేము. ఇప్పుడు అన్నీ మన కుప్పంలోనే ఉన్నాయి. చంద్రన్న గారు మనకి ఇప్పుడు అంత హెల్ప్ చేస్తున్నారు మ్యామ్.
అవును,
ఇట్లా ఒకటేంటి మ్యామ్, తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు.
నేను చేస్తాను సార్ చేతిలో.
ఇది ఎవరు చేశారు?
సార్ ఇది మిషన్ సార్.
అదే అన్నారు అమ్మతో. Very nice, all the best అమ్మా.
M V Bhagyalakshmi.
తెలుసు.
ప్రతిష్ఠితః తస్య మహేశ్వర. వేదోక్తమంత్రపుష్పం సమర్పయామి. యదా సర్వం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష మాం పరమేశ్వర.
మా పెట్టేసి ఇట్లా వచ్చేయండి మా, మీరు సైడ్కి వచ్చేయండి మీరు.
సంతోషం, మనందరం కలిసి చేసాం.
మేడం గారు ప్రదర్శన చేస్తారు. దయచేసి మగవాళ్ళందరూ కూడా కొద్దిగా సహకరించి దారి దయచేసి.